హలో అండి, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే ఆలూ ఫ్రై, tamatocharu. పండగ అంటేనే హడావిడిగా ఉంటుంది కదా, ఎక్కువగా టైం లేనప్పుడు టమాటా చారుని ఇలా ట్రై చేయండి. ముందుగా టమాటాలని మిక్సీ చేసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొన్ని మెంతులు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఇవి బాగా వేగిన తర్వాత ఇంతకుముందు మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు చింతపండు రసం వేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఇది మరుగుతూ ఉన్నప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు, కారము, కరివేపాకు, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని మరిగించుకోవాలి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం జీలకర్ర వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మరిగితే టమాటా చారు అయితే రెడీ అయిపోతుంది. టమాటాలని ఉడికించే పనిలేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆలూ ఫ్రై, tamatocharu సూపర్ కాంబినేషన్. టమాటా చింతపండును ఉడికించి చేసే బదులు ఇలా మిక్సీ చేసి చేశారనుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు టైం కూడా సేఫ్ అవుతుంది. హడావిడిగా ఉన్నప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకైనా తొందరగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.